అంత ఎన్ని గొర్రెలు ఉన్నాయన్నా?
ఇంత 400 ఉంది.
ఇన్ని పిల్లలు మెయింటైన్ చేయకి ఎంతమంది పడుతుంది? నా ఫోన్ నంబర్నా?
96.
ఫస్ట్ ఏంటి, ఎట్లా వస్తాయి, ఎట్లా కాయిదాలు వస్తాయన్నా? నా PPR అంటేనా?
డ్యామేజ్ వస్తుంది, దాని హుషారుగా
డ్యామేజ్. యూత్ అంతా జాస్తి షెడ్లు కానీ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, వాళ్ళకి మీరేం చెప్తారన్నా? ఇది షెడ్, గొర్రెల షెడ్. కేజీ ఒక దినం ఒక కేజీ తినే ఫైనల్.
1 కేజీ అది ఫైనల్ స్టేజ్.
పుంజులు కావాలంటే కూడా ఇస్తారన్నా మీరు?
ఇస్తాం ఇస్తాం.
నా ఎంత వచ్చింది నా ఖర్చు? నా ఈ పిల్లలకైతే మీరు ఎంత పెడతారు నా ఫీడ్? అదే నాటి పిల్లలు, ఇట్లా పిల్లలు
నాటి పిల్లలు చాలా సన్న పిల్లలు వేస్తే నిలిచేలేదు,
చాలా పవర్ఫుల్ గా అయితే. ఇవి ఒక దీనికి ఒకటి గుద్దులాడుకోవానా?
అంత డెవలప్ కనపల్లా, ఇది పిల్ల డెవలప్ కనపల్లా.
అంత డెవలప్ లేదు. గొర్రెలు ఎన్ని ఉన్నాయినా?
గొర్రెలు ఒక 170 ఉన్నాయి.
హలో నమస్తే అందరికి, KMA Reddy sheep farm చూడొచ్చు. ఇదైతే షెడ్, సుమారు 400 పిల్లలు ఉన్నాయి ఈ షెడ్ లో. అంతా గొర్రె పటేళ్ళు, గొర్రెలు, గొర్రె పిల్లలు. ఇదైతే కొర్నల్లి, శ్రీనివాస్పూర్ తాలూక్, కోలార్ డిస్టిక్, కర్ణాటక. మీకు ఎవరికన్నా కావాల్సి ఉంటే డైరెక్ట్ గా మీరు కాల్ చేసి చూసి కూడా తీసుకోవచ్చు ఇక్కడికి వచ్చి. మీరు ట్రాన్స్పోర్ట్ ఏమైనా ఇస్తారన్నా? 10 పిల్లలు 15 పిల్లలు ఉంటే కూడా ట్రాన్స్పోర్ట్ అయితే ఇస్తారు అని చెప్తున్నారు. ఒక 20 కిలోమీటర్ల లోపల ఉంటే. ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే అడిగాను నేను షెడ్ గురించి, మళ్ళీ షెడ్ ప్రారంభించే ఎంత ఖర్చు వచ్చింది అనంతా. ఇంకా వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ మొత్తం చూసేయండి. నమస్కారం నా మీ పేరునా?
నమస్తే అబ్బా, మా పేరు కేఎం ఆంజనేయ రెడ్డిని.
నా ఇది అడ్రస్ యాడ్ వస్తుందా?
అడ్రస్ వచ్చి కోలార్ జిల్లా శ్రీనివాసం తాలూకు సోమయాజులపల్లి పంచాయతీ కోర్నల్.
అంత ఎన్ని గొర్రెలు ఉన్నాయన్నా?
ఇంత 400 ఉంది. పొట్టాల్లో 250 ఉన్నాయి, 250.
హోటల్ 250.
గొర్రెలు వచ్చి ఒక 150 ఉన్నాయి.
150 ఉన్నాయి. నా పిల్లలు ఏమన్నా ఉన్నాయా?
పిల్లలు ఉన్నాయి, చిన్న పిల్లలు ఒక 40 పిల్లలు ఉన్నాయి ఇప్పుడు.
పిల్లలు ఉన్నాయి.
ఆ గొర్రెలు సన్న పొట్టాలంతా బయట పోతా ఉన్నాయి, మిగతా పెద్ద పొట్టాలంతా షెడ్లోనే ఉంటుంది.
ఈడే మేపుతారు.
ఈడనే
వీటికి మేతగానే ఎట్లా?
మేత సీమకొస్తు ఎడ్లేస్తాను, అటు ఇంకా వచ్చి సర్దుకర్ర వేస్తాము. మేతలు వచ్చి
ఏం ఎండు మేత ఏమన్నా వేస్తారా? ఏం వేస్తారా?
గిడ్రాగి తాళ్ళు వేస్తాము, గిడ్రాగి రాగితాళ్ళు
రాగి తాళ్ళు, రాగి తాళ్ళు.
వేస్తాము. వాటిని ఇంకా వచ్చి చెనిక్కడ్డి వేస్తాము, ఉలుకడ్డి, ఉలువు పొట్టు ఉలుకడ్డి వేస్తాము. అనపొట్టు ఏం చిక్కితే అది వేస్తూ ఉంటాం, తింటాం.
వీటికి ఫీడ్ ఏమన్నా పెడతారన్నా?
పీడ పెడతాము డైలీ.
డైలీ పెడతారన్నా? ఒక దినంకి ఒక పిల్లకి ఎంత పెడతారన్నా?
అది వయసు కొద్దీ ఉంటుంది, వయసు కొద్దీ ఉంటుంది.
వయసు కొద్ది. పెద్ద పిల్లలకైతే
ఫస్ట్ 250 గ్రాముల ఇంకా స్టార్ట్ చేసి 500 గ్రాములు ఏజ్ ఒకటి ఉంటుంది. 500 గ్రాములు ఇంకా స్టార్ట్ చేసి 1 కేజీ 1 కిలో ఒక స్టేజ్ ఉంటుంది. అది ఫైనల్ స్టేజ్.
అది ఫైనల్ స్టేజ్.
అది 1 కేజీ అనేది అది ఫైనల్ స్టేజ్.
ఒక కేజీ, ఒక దినంకి ఒక కేజీ తినే ఫైనల్.
మీరు ఎన్నాళ్ళు అయిపెట్టి షెడ్ ఇది?
మేము ఇది పెట్టి 3 సంవత్సరాలు అవుతా ఉంది.
3 సంవత్సరాలు.
నా ఎంత వచ్చింది నా ఖర్చు
ఇది షెడ్డుకు వచ్చి 50 లక్షలు షెడ్డుకు వచ్చింది.
పూర్తి?
పూర్తి A to Z అంతా ఉంది.
నా ఎన్ని అడుగులు ఉన్నాయి ఇది?
ఇది వచ్చి 210 అడిలు లాంగ్, 70 అడిలు అడ్డడం ఉంది.
ఎన్ని అడుగులు ఉంది? లాంగ్.
దాంట్లో వచ్చి 40 అడిలు షెడ్ ఉంది. ముందర మేతకి మా బండ్లు నిలుపుకునేకి మాకు అనుకూలాలు కొద్ది గవర్నమెంట్ స్కీమ్ చేసినాము.
చేస్తున్నారు. ఇది పోయిందే కదా ఉండేది, మళ్ళీ కింద ఏమన్నా ఉన్నాయా?
ఇది పైన ఊళ్ళో చేపించినాము, కింద కోళ్ళు పెడతాం.
కోళ్ళు పెడతారు.
ఉన్నాయి ఉన్నాయంటే బిట్ల తక్కువ ఉన్నాయి, ఎక్కువగా కూడా ఉంటాయి.
అంటే జాతి పుంజులు ఇప్పుడు ఉన్నాయా?
జాతి పుంజులు కూడా ఉన్నాయి ఇప్పుడు ఉన్నాయి.
అంటే వెరైటీ వెరైటీ జాతులు ఉన్నాయి, బొన్నూరు, గూడూరు అంటారు కదా, చూపిస్తారు అట్లా?
సరే, ఇది వచ్చి గూడూరుది,
చూపియండి.
ఈ గూడూరు పిల్లలు.
ఇది గూడూరు పిల్లలు.
ఇది గూడూరు.
ఇవి వచ్చి ఒక 170 ఇంకా 200 ఉన్నాయి. ఈ మధ్యలో వచ్చి ఒక 50 పిల్లలు అమ్మినాము.
ఈడే.
ఏడా అమ్ముతామో మాకు లైవ్ వెయిట్ ఇస్తాము, లైవ్ వెయిట్ ఇస్తాము.
లైవ్ వెయిట్ కూడా ఇస్తారు.
మాకు ఏదైతే సంతలకి పోతాము, పిల్లలు బట్టి ఇస్తాము.
పిల్లలు బట్టి కూడా ఇస్తారు. ఈ పిల్లలకైతే మీరు ఎంత పెడతారు నా ఫీడ్?
ఈ పిల్లలకి వచ్చి 500 గ్రాములు ఉంటుంది ఇప్పుడు, 500 గ్రాములు ఉంటుంది ఈ పిల్లలకి వచ్చి.
500 గ్రాములు ఉంటుంది.
ఈ స్టేజ్ పిల్లలు
ఈ స్టేజ్ పిల్లలకి చూడండి, మళ్ళీ ఈ పక్కన ఉంది.
ఇవంతా పెద్ద స్టేజ్,
ఇది వచ్చి 1 కేజీ.
పెద్ద స్టేజ్.
ఇది స్టేజ్, ఫైనల్ స్టేజ్ ఇది.
ఇవి
ఇది వచ్చి బన్నూరులో నాటి, నాటి అంటే మన లోకల్,
కోలార్.
కోలార్ లోకల్ ఇది.
లోకల్, అదే నాటి పిల్లలు.
నాటి పిల్లలు. బన్నూరు అంటే అది ఇంకా సన్న సైజు వస్తుంది.
అదే ఇంకా చిన్న సైజు కిందే ఇడుస్తాయి అవి.
ఇది వచ్చి మన కోలారు జాతికి వస్తుంది.
అంటే మీరు పిల్లలు ఎట్లా సెలెక్ట్ చేసుకుంటారు జాతి అంటే?
జాతి అంటే అది మనం సెలెక్ట్ చేసే దానిపైన ఉంటుంది. చాలా సన్న పిల్ల వేస్తే నిలిచేలేదు.
ఇట్లా పిల్ల
ఒక కొమ్ము 1 ఇంచి 1.5 ఇంచి కొమ్ము వచ్చిందల్లా గూడూరు పిల్లకి. ఇదేంటే పిల్లల్ని బట్టి క్వాలిటీ బట్టి సెలెక్ట్ చేసుకోవాలి.
పిల్లల్ని బట్టి క్వాలిటీ.
మీరు ఎక్కడి నుంచి తెస్తారు మామూలుగా?
మేము గూడూరు పోతాము, ఈ లోకల్లో తెస్తాము, లేదంటే రోజుపల్లి క్వాలిటీ మాకు ఆడ చిక్కితే అది పోతాం,
ఆడ క్వాలిటీ సిక్తే ఆడ ఒక పిల్ల రెండు పిల్లలు సిక్తే కూడా ఎక్కువ వచ్చేస్తాయి.
ఎత్తుకొచ్చుకుంటాం. ఒక పిల్ల రెండు పిల్లలు ఎత్తుకొచ్చే మేము ఎత్తుకొని వచ్చుకుంటాము. మాతో ఒక పిల్ల రెండు పిల్లలు అడిగినా కూడా ఇస్తాము. ఒక పిల్ల రెండు పిల్లలు అడుగుతాము, అడిగితే ఇస్తాము, కట్టుకు అడిగినా ఇస్తాము, ఎట్లయినా సార్.
ఈ మ్యాథ్ కట్టర్ కేసి పెట్టారు.
మేత అంతా మిషన్ ఉంది, మిషన్కి వేస్తాము.
చూడొచ్చది, చాలా పవర్ఫుల్ గా అయితే జరుగుతా ఉంది.
పవర్ఫుల్గా ఉంది.
ఇప్పుడు పిల్లలు ఉన్నాయి కదా, అంటే పొట్టేళ్ళు ఉన్నాయి కదా పెద్దవి, ఇవి ఒకదినికి ఒకటి గుద్దులాడుకోవానా?
కానీ వీటిని ఇడిచిపెడితే మధ్య సైజు వరకు ఏం కొట్లాడవు.
గుద్దులాడుకోవాలి డ్యామేజ్
మధ్య సైజు ఇంకా అవతలకు వచ్చింది అంటే మళ్ళీ ఇడిచిపెడితే గుడ్లాడుకుని వస్తాయి. అన్ని కవటిలంతా కట్టేసి పెట్టు.
అని కట్టేసి పెట్టిండేది. ఇవంతా చూడొచ్చు, ఇవంతా పెద్ద సైజ్ పిల్లలు, ఇవంతా కట్టేసి అయితే పెట్టారు తాళ్ళతో, ఎందుకంటే గుద్దుకుంటాయి అని, ఒకదిన్ని ఒకటి గుద్దుకుంటాయి అని. అయితే ఇక్కడ వీళ్ళు కట్టర్లో వేసుకొని ఇక్కడైతే ఎత్తి పెడతారంట. ఇది గవర్నమెంట్ స్కీమ్ లోనా?
షాప్ కట్టు ఇది వచ్చి మాకు 17,000 పడుతుంది.
నా ఎంత పడినా? 17,000.
దాన్ని కొనాలంటే 40,000. మాకు సబ్సిడీ రేట్ చెప్తుంది.
సబ్సిడీ రేట్లు.
ఇది వచ్చి అక్కిరాంపురంది.
అక్కిరాంపురం. వీటిలో ఏం స్పెషాలిటీ ఉంటుందా అవుట్లకి వీటికి?
ఇది ఏం మనకేం అంత డెవలప్ కనపల్లా, ఇది పిల్ల డెవలప్ కనపల్లా మనకి.
అంత డెవలప్ లేదు.
ఒకటోది అంటే కోలార్ నాటే, రెండోది అంటే గూడూరు.
ఇక్కడైతే గొర్రెలు అయితే ఉంటాయి. నాకు గొర్రెలు ఎన్ని ఉన్నాయినా?
గొర్రెలు ఒక 170 ఉన్నాయి, 70 ఉన్నాయి. బయట పోతా ఉన్నది.
170 అయితే ఉన్నాయంట గొర్రెలు. ఇది గొర్రెలు
పిల్లలు వచ్చి ఇప్పుడు 40 ఉంది,
పిల్లలు అయితే ఒక 40 దాకా ఉన్నాయి అని అయితే చెప్తున్నారు. అక్కడికే వెళ్దాము.
అంతా బయట పోయింది.
ఇప్పుడు ఇన్ని పిల్లలు ఉన్నాయి కదా, ఇన్ని పిల్లలు మెయింటైన్ చేయకి ఎంతమంది పడుతుంది? ఎంతమంది ఉన్నారు?
5 మంది ఉన్నారు, 5 మంది ఉన్నారు,
5 మంది ఉన్నారా? 5 మంది మెయింటైన్ చేస్తారు పిల్లలు.
5 మంది. బయట ఇద్దరు పోతాము, ముగ్గురు ఇక్కడే ఉన్నారు.
ఇక్కడే ఉండిపోతారు మీరు. వీటికి ఏమన్నా రోగాలు కానీ వస్తే ఎట్లా?
వస్తాయి వస్తాయి, రోగాలు రాకుండా ఏం లేదు. అవి మేమే ఇంజక్షన్ కానీ ఇస్తాము. ఇదే ఇంజక్షన్లో ఇది ఉన్నాయి రా చూపిస్తాం. అవి మేమే మెడిసిన్లు వేసుకుంటాము.
మీరే మెడిసిన్లు అంతా ఇస్తారు.
డాక్టర్లు అడిగి ఇది చేసుకొని మేము మెడిసిన్లు వేసుకుంటాం.
డాక్టర్ని అడిగి
ಯಾವ ಯಾವ దీనికి ఏమేమి వేయాలని డాక్టర్ చెప్తాడు, మేము వేసుకుంటాం.
సామాన్యం జాస్తి అంటే ఎట్లా వస్తాయి, ఎట్లా కాయిదాలు వస్తాయన్నా పిల్లలకి?
జాస్తి అంటే పీపీఆర్ వస్తుంది. ఆ పీపీఆర్ వచ్చినప్పుడు కంట్రోల్ చేసే చాలా కష్టమవుతుంది.
నా పీపీఆర్ అంటేనా ఎట్లా దాని లక్షణం?
పీపీఆర్ అంటే నోర్లు పుండైపోతాయి, పారుతాయి పిల్లలు, మేత తినువు, చాలా డిలే అయిపోతుంది పిల్ల,
అప్పుడు డ్యామేజ్ ఏమన్నా వస్తుంది?
డ్యామేజ్ వస్తుంది.
డ్యామేజ్
దాన్ని హుషారుగా చూసుకోవాలా. కంటిన్యూ మేత అయినప్పుడంతా అబ్జర్వ్ చేయాలి పిల్లని. యావది తింటా ఉంది, యావది తింటా ఉండదు, యావది ఎట్లుంది, యావది ಯಾವ స్టేజ్ లో ఉంటుంది అనేది అబ్జర్వ్ చేసుకోవాలా.
ఎట్లుంది ఏముంది తినలేదు.
అదే ఫైనల్ నేనేం చెప్తానంటే, మేము యాడో ఉండము, యాడో పారం పెట్టిస్తాము, యాడో చేస్తాము అంటే ఏం నడిచలేదు. సొంత వాళ్ళు ఒకరో ఇద్దరు ఉంటే మాత్రం అది నడిపించుకునేదానికి ఒక అవకాశం ఉంటుంది. మిగతా మేము కూలోళ్ళు పెట్టినాము, మేము షెడ్ అయినాము అంటే అది ఆడే ఉంటుంది, మనము ఈడే ఉంటామంటే.
ఇప్పుడు యూత్ అంతా జాస్తి షెడ్లు కన్నా స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, వాళ్ళకి మీరేం చెప్తారు?
యూత్ స్టార్ట్ చేయాలంటే దానికి మేము చెప్తాం, చిన్నగా చేయండి, మీకే అనుభవం ఉంది. మా స్టేజ్ వాళ్ళకైతే మేము మొదలు ఇంకా గొర్రెలతో ఇంకా ఆవులతో ఇంకా ఎనుములతో ఇంకా అన్నీ మేపుకొని మాకే కొంచెం అనుభవం ఉంది. ఇప్పుడు యూత్కి ఏమవుతుంది అంటే వాళ్ళకి తెలిసిండే, వాళ్ళకి తెలిసిండేది ఏమి తెలిసి ఉంటుంది అంటే క్రికెట్ ఆడదామా, వాలీబాల్ ఆడదామా, లేదంటే ఫోన్లో ఇసుతామా అనేవి మాత్రం తెలిసింటాయి. ఆవు గురించి ఆవు ఆడన్న తప్పే అంటే అశిషి అనుకొని పోయేది, అది మెత్తుకుంటే గలీజ్ అనేది, ఇట్లామంతా కూడా యూత్ ఇది చేస్తారు. దానిపైన ఇంట్రెస్ట్ ఉండి చేసేవాళ్ళు ఉంటే చిన్నగా స్టార్ట్ చేసుకొని ఒక 10, 5, 50 ఎలా వాళ్ళ వాళ్ళు దీని కొద్ది స్టార్ట్ చేసుకొని వాళ్ళమ్మ వాళ్ళప్ప పెద్దోళ్ళు చిన్నోళ్ళు ఉండి వాళ్ళతో డిసిషన్ తీసుకొని వాళ్ళ దగ్గరే నేను ఎట్లా చేస్తాము, ఏం చేస్తాము, ఇది ఏమైతా ఉంది, వాళ్ళతో తీసుకోవాలా. ఒక ఇలా ఇలా వస్తే ఇదేంపా ఈ పిల్ల ఇట్లుంది, దీనికి ఏం చేయాల, డాక్టర్ అడిగేది ఉంటుంది, పెద్దవాళ్ళకి అనుభవం ఉంటుంది, దాన్ని చేసే వాళ్ళకి అనుభవం ఉంటుంది, వాళ్ళకి తెలియకుండా ఉండేదాన్ని డాక్టర్ అడగాలి.
డాక్టర్ అట్లా స్టార్ట్ చేసుకుంటే సక్సెస్ కావాల్సిన.
అట్లా స్టార్ట్ చేసుకొని ముందర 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 దాన్ని పెద్దగా చేసుకొని పోవచ్చు. మా తావు డబ్బులు ఉన్నాయి, లేదంటే బ్యాంక్ వాళ్ళు లోన్ ఇస్తాడు, ఇంకో తాపు చేస్తాము అని చేసేకపోయి పెద్దగా చేస్తే కష్టమవుతుంది. ఇది మాత్రము అబ్జర్వ్ చేసుకొని చేసుకోండి. ఓపిక కావాలా, ఇది ఒకేసారి కోట్ల అయిపోవాలంటే అయ్యలేదు, నిదానంగా పోతా ఉంటారు. అంటే ఇంకోటి ఏమంటే మాకు ఈ వారంలో ఖర్చుకు డబ్బులే లేవు అనుకో, ఒక జత పిల్లలు అమ్మేస్తే ఒక 25-30 వేలు వస్తుంది. ఒకరిని పోయి 10,000 5,000 అప్పు అడిగే పని ఉండేలేదు. ఇది దీంట్లో ఉండే ఇది దానిపైన చేసుకోవచ్చు.
ఇప్పుడు దీనికి 50 లక్షలు అయింది అంటారు కదా, ఈ షెడ్ వేసి ఎన్ని నెలలు అయిందా?
ఇది షెడ్ వేసి ఒక సంవత్సరం అయింది అంత స్టార్టింగ్ అయింది.
సంవత్సరం అయింది. ఇంతవరకు ఎత్తినారన్న?
ఎత్తినాం,
అంత ఎత్తేసినారా?
అంత ఎత్తే కయ్యలేదు, అది చెప్తా ఉండదా, ఒకే తప్ప చేసే కయ్యలేదు, పోతా ఉంటుంది.
అంటే ఇప్పుడు అన్ని ఆవులు ఉన్నాయి షెడ్లో, మీకు ఆవులు ఉన్నాయి షెడ్లో?
ఆవులు లేదు, మేము పాలకు పెట్టుకున్నాము. ఒక 5-6 ఏళ్ళు ఉన్నాయి, ఇంటికి ఉంటాయి ఇవి. అవి ఇంకా ఈతకు తేలా ఆవు నాటి ఆవు పెట్టుకోవడము.
ఇప్పుడు గొర్రెల షెడ్డే పెట్టాలా అని మీకు ఐడియా ఎట్లా వచ్చా, ఎట్లా?
మేము ఇట్లే యూట్యూబ్లో చూస్తే మా చిన్నోళ్ళు ఇట్లే చేద్దాం చేద్దాము అని చెప్పి పట్టు చిన్నగా చేస్తే అది ఎట్టు ఎంతైనా చేయాలి కదా. అందుకే మేము అట్లే ఒకే దాంట్లోకి జంప్ అవుతుంది.
ఒక దగ్గర పెద్దగా వేసుకో.
టమాటా పాడు ఇవి సేద్యాలు చేస్తూ ఉంటే మామిడికాయలు వ్యాపారం చేస్తాము. ఇట్లంతా కొంచెం దెబ్బలు వచ్చింది. ఈ మామిడికాయ వ్యాపారంలో దెబ్బ వచ్చింది. ఈ సేద్యాల్లో లాటరీ టికెట్ కొన్నాకట్లు టమాటా కన్నా వస్తే వచ్చా, లేదంటే లేదు.
వస్తే వచ్చా, లేదంటే పోయా. పోయా అసలు కూడా
ఇది అదేమీ లేదు. పెద్దగా ఒకేదో కోటీశ్వరుడు కావాలంటే అయ్యలేదు.
అయ్యలేదు.
లైఫ్ నడుస్తుంది నీట్గా. ఒకరితో పోయి ఇప్పుడు ఒక అఫ్సల్ పోయి ఒకరి కింద పని చేయాల, ఇది ఒకరి కింద పని చేసే పని, ఓన్ పని చేసుకోవచ్చు.
ఇదేంటికి ఏం చెప్తారు?
ఇది వచ్చి మేత స్టోరేజ్ చేస్తాం దీనికి.
మేత అంటే ఎండు మేత.
ఎండు మేత చేసుకోవచ్చు, లేదంటే పచ్చి మేత కూడా చేసుకోవచ్చు దీనికి.
అదేం పొట్టిన ఉండేది?
అది జొన్నకడ్డి
జొన్న గడ్డ
అది చెడిపోయిందిలే, చెడిపోయిండే దాన్ని ఇంకా దాన్ని వదిలేయండి.
అట్లా పెట్టేసిన. ఒక దీంతో ఒకటి వేసుకొని స్టోర్ చేసుకుంటారు. ఇది
ఇది రాయికడ్డే.
రాకెడ్డి మిగేకి నిచ్చిన
నీళ్ళు ట్యాంకు, నీళ్ళు మోసే పని ఉండలేదు, నీళ్ళు తక్కువ వస్తాయి.
నీళ్ళ ట్యాంక్ ఈతకే వస్తాయి.
గుద్దిండేది చూడు యాంగల్లే గుద్దిపాయ
యాంగల్ని గుద్ది పెరికేయండి, అంత బలంగా పెరిగినాయి.
అంత బలంగా గుద్దేస్తాయి. అందుకే వాటిని కట్టేసి పెట్టాల. ఈ యాంగలకు గేట్ అంటే ఊడి ఆడుకొనిపోతాయి.
అదే దానికి ఇవి పెట్టింటాము వెల్డు.
వెళ్ళు పెట్టింటాము, వెల్లులే పెరికేస్తాయి. ఈ స్టేజ్ వరకు ఒట్టుగా ఉంటాయి,
ఏం గుద్దులాడుకోకుండా.
గుద్దులాడుకోకుండా.
ఇప్పుడు వీటిని అవతలకి ఏడ్చేయాలన్నా, ఇవి అవతలకి ఏడ్చేయలేదు, ఖాళీ గొర్రెలు మాత్రం అవతలకి.
ఇది అవతలకి ఇడిచేయలేదు, ఇడిచేయలేదు. గొర్రెలు మాత్రం పోతాయి, గొర్రెలు మాత్రం పోతాయి. ఇవి ఇందా వరకు బయట పోతా ఉంటే ఇప్పుడు 2 దినాలు ఇంకా వేసినాం అంతే వీటిని. ఈ సైజు
ఈ సైజు
ఇది
నాకు ఇప్పుడు పిల్లలు ఉన్నాయి కదా, అంటే ఇట్లా ఇట్లా ఉంటే మనం చూసి తీసుకోవచ్చు అని ఏమన్నా చూపిస్తారా పిల్లలు?
తీసుకోవచ్చు. అంటే ఇట్లా రకాలు ఉంటే
పిల్లల్లా
అంటే ఇప్పుడు కొమ్ములు ఇట్లా తిరిగిందల్లా, మూతి ఇట్లా ఉండాలా,
మనం తీసుకోవచ్చు, లేదా మూతి ఇట్లా పుట్టిండల్లా, లేదా కాలు ఇట్లా పుట్టిండల్లా అనేది ఏమన్నా చూపిస్తారా?
రా
మీరు అనుభవం ఉంది కదా.
అంటే ఎవరైనా కొనాలా అనే వాళ్ళకి కొంచెం చూసి.
రా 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 చూడే, ఇది గూడూరు పిల్ల అంటాం. గూడూరు పిల్ల అంటే ఒరిజినల్ గూడూరు పిల్ల కాదు ఇది. ఇది క్రాస్.
గూడూరు
దీని ఎంత సాకినా అంతే ఇది.
ఎంత సాకినా ఇంతే ఉంటుంది.
వాళ్ళు చెప్పేదేమి వ్యాపారస్తులు, గూడూరుది, ఇది గూడూరు పిల్ల అంటారు. ఇది గూడూరుకి ఇది వచ్చేలేదు ఇది.
ఒరిజినల్ గూడూరు కాదు.
చూడండి దాంట్లో ఇప్పుడు 3 జాతులు ఉన్నాయి. ఇలా గూడూరే, వ్యాపారస్తులు చెప్తారు, ఈ సంతల్లో పోతే దళాలు గారు చెప్తారు గూడూరు పిల్ల అని. సో ఇది ఒక కులం, ఇది ముక్కాల కులం, ఇది ఒరిజినల్ లేదు, ఇది ఒరిజినల్ లేదు.
ఇది ఒరిజినల్ లేదు. అన్న ఒరిజినల్ ఉన్నాయనా?
ఒరిజినల్ ఉంది. ఒరిజినల్ అంటే చూడు ఈ ఎయిట్ వస్తుంది పిల్ల. చూడు ఇది 3 పిల్లలు ఉన్నాయి.
అది ఒరిజినల్లో.
ఇది ఒరిజినల్, ఇంత వస్తుంది పిల్ల. ఇంకా ఇదే పొల్లే హెండ్ల పిల్ల, ఇంకా పొల్లే హెండ్ల, అది 2 పళ్ళు.
ఇంకా పొల్లే హెన్లే. అది పొల్లే హెన్లేనా? రెండు పొల్లు.
చూడు ఈ తావనే 3 జాతులు ఉన్నాయి,
చూడొచ్చు. అది మూడు జాతులు ఉన్నాయి.
మూడు గూడూరు
3 గూడూరు అంటారు.
పొల్లే అంత జంప్ ఉంది. ఇది రెండు పొల్లే ఇట్లే ఉంది.
ఇది పొల్లే హెండ్ల, ఇది 2 పళ్ళు, అది 2 పళ్ళే, అది 2 పళ్ళే.
అది రెండు పొల్లే. అది దానికంటే చిన్నగా ఉందా?
దీంట్లో చాలా మోసం అవుతా ఉంది. ఇది మాత్రము రైతులు ఫార్ములు పెట్టుకునే వాళ్ళు, షెడ్లలో పిల్లలు వేసేవాళ్ళు, తెలిసిన వాళ్ళతో అనుభవస్తులతో తీసుకునే మంచిది. ఆ దళాలి గల్లో చేసే పనులు చేస్తే ఇదే ఇట్లా అవుతుంది. అది 2 ఏళ్ళ మేపు అంతే ఉంటుంది పిల్లది.
అంతే ఉంటుంది.
గూడూరే పిల్ల గూడూరే అంటారు. ఇన్ని ఇన్ని కూడా ఇవి
కానీ మీరు కొనేటప్పుడు ఏం చూసుకుంటారు నా మెయిన్ గా? అంటే అది మెడకట్టు ఇట్లా ఉండాలి.
అనుభవస్తునికి తెలుస్తుంది పిల్ల యావది ఇది అనేది.
అదే చెప్తే కొంచెం చూసి తెలుసుకుంటాం మేము.
మీరు తెలుసుకోవాలంటే అది కాలు దప్పమొస్తుంది, కాళ్ళే దప్పమొస్తాయి, కాళ్ళు స్తంభాలే బాగుంటాయి పిల్లలు.
అవును, కాళ్ళే తప్ప వస్తాయి ముందర కాళ్ళ. మళ్ళీ మెడకట్ట ఓ అంటే పుట్టుకలోనే బాగుంటుంది.
పుట్టిండేదే బాగా పుట్టింటుంది పిల్లది, జంపు బాగుంటుంది.
మా ఫేస్ కట్ ఏమన్నా ఇట్లే ఉండాలా అని ఏమన్నా ఉందా?
పేస్ కట్టు తెలుస్తుంది,
కాదు నలుపే ఉండాలా తెలుపు ఉండాలా?
పేస్ కట్టు తెలుస్తుంది. చూడు దీనికి ముఖం నలుపు ఇట్లంతా వస్తాయి చూడు, దానికే వస్తుంది, దానికి రాదు అనే పని ఏం లేదు, దానికే సేమ్ వస్తుంది. దాంట్లో అనుభవస్తులకు మాత్రమే తెలుస్తుంది.
తెలుస్తుంది.
ఒంగోలు పిల్ల అంటారు దాన్ని, ఒంగోలు తొక్కు ఇంకా వస్తుంది పిల్లది, అది బాగుంటుంది పిల్ల.
యావది? అది బాగుంటుంది.
ఈ వ్యాపారస్తులు ఏం చేస్తారంటే అన్ని లోకల్ అంతా వేసుకొచ్చేస్తారు. ఈ ఫారంలో వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ అబ్బాయి ఏం చెప్తారే, యూత్ ఫారంలు పెడతా ఉండారు, వాళ్ళ దెబ్బ తింటా ఉండేది ఆడ
అదే ఆడే దెబ్బతింటాను.
బ్రీడ్ మంచి సిక్కేలేదు, ఈ సిక్కినవంతా వేస్తారు, ఇట్లంతా కూడా ఉంటుంది.
లాస్ అయిపోతాను యూత్ ఆడే సెలక్షన్లోనే లేదు.
ఇప్పుడు స్టేజ్లు స్టేజ్లుగా ఉన్నాయి కదా, ఇవి రేట్లు ఏం చెప్తారు మీరు?
రేట్లు అది వచ్చి 16,000 17,000 పోతా ఉంది అది.
వీటి ఇంకా ఇక్కడ ఆ లాస్ట్
అది ఇంకా గూడూరు పిల్ల,
అటు నుంచి గూడూరు పిల్లలు.
గూడూరు పిల్ల. ఇది వచ్చి 14,000 ఇంకా 15,000 రూపాయలు ఈ స్టేజ్ పోతుంది.
ఇది 14 ఇంకా 15,000, అది 16 ఇంకా
16 ఇంకా 15 ఇంకా 16,000 ఉంటుంది ఇప్పుడు. ఇప్పుడు మార్కెట్ రేట్ అది
ఇప్పుడు ప్రజెంట్.
ఇప్పుడు ప్రజెంట్ రేటు. ఇది వచ్చి 25,000 ఇంకా 30,000, 35,000, 40,000, 50,000 కూడా సాకచ్చు పిల్లలు. ఇది ఒరిజినల్ గూడూరు పడితే 50,000 రూపాయల పిల్లలు కూడా ఉంది. నేనే నిన్న ఒక పిల్లని ఇస్తుంది 28,000 8,000కి ఇస్తుంది.
28,000.
నిన్న అంగళ సంతలో ఇస్తుంది. నాకే ఒక బ్యాచ్లోనే 3-4 రకాలు నాకే పడిపోతా ఉన్నాయి.
మీకు అంత అనుభవం ఉండి కూడా పడిపోతా ఉన్నాయి.
అనుభవం ఉన్నా కూడాను పడతా ఉన్నాయి. సాకేవాళ్ళు పడితే ఇప్పుడు ఈ పిల్లలు ఇస్తానంటే 25,000 ఇస్తాను నాకు సాకేవాళ్ళు.
సాకేవాళ్ళు.
అది దాని స్టేజ్ వస్తే 50,000 రూపాయలు పిల్ల అది.
అదే 50,000 రూపాయలు పిల్ల.
ఇంకా లేస్తున్నదా పిల్ల?
ఇంకా లేస్తుంది. ఈ ఆ యాంగల్ మట్టం వస్తుంది.
ఇట్లా మీరు సాకినప్పుడు ఒక పిల్లకి ఒక దినంకి ఎంత ఖర్చు రావచ్చునా?
ఒక పిల్లకే
ఒక పిల్లకి ఒక దినంకి ఎంత మేత, మళ్ళీ ఫీడ్,
మేతలు దిగాన కొన్ని వేసి మేపే కయ్యలేదు.
మంది మన ఓన్ ఉంటే
మేత కావాల, మేత మనకు సొంతం ఉంటే పీడిది అవుట్లే మెడిసిన్లు పాడు అవి ఇవి ఉంటే ఒక 20 ఇంకా బట్టి 30 రూపాయల లోపల ఉంటుంది ఒక దినంకి.
ఒక దినంకి.
ఏమి ఫైనల్ స్టేజ్లో.
ఫైనల్ స్టేజ్. చిన్నపిల్లలు అయితే ఇంకా తగ్గదు.
చిన్నపిల్లలు అయితే తక్కువ ఉంటుంది, 10 రూపాయలు ఇంకా స్టార్ట్ అవుతుంది.
ఈ పిచ్చుకలంతా కింద పడిపోయాకి ఇట్లా ఈ తూట్లు తూట్లుగా.
ఇది ప్లాస్టిక్ తీసేసిండారు. అట్లా మేము మాకు కొత్త ఇది ఇంకా కొంచెం ఆల్టరేషన్ చేయాల. ఈ గ్యాప్ తక్కువ కాదు కాదు ఉంటే
ఇది ప్లాస్టిక్ ఏనా? కాదు, ఉడ్డే ఉడ్డే ఉడ్డే. గ్యాప్లో కొంచెం తక్కువ, ఇంకొంచెం ఎక్కించాలి.
గ్యాప్లు తక్కువైంది అయ్యే దాన్ని ఇంకొంచెం ఆల్టరేషన్ చేయాల.
కొంచెం.
దాంట్లోకి మాకే అనుభవం లేదు అప్పుడు. ఇది ఎక్కువ గ్యాప్ పెడితే ఏమవుతుంది అంటే కాలు తగులుకుని వస్తాయి, అదే ఒక ప్రాబ్లం ఉంటుంది. దాన్ని మీడియంగా చూసి పెట్టించుకోవాలి గ్యాప్.
ఇది పిచ్చికేస్తే దానిపైన కొనుక్కొని లేచినప్పుడు దాని కాయలో వస్తుంది అని ఇట్లా పెట్టేదేనా?
క్లీన్ ఉంటుంది, క్లీన్ ఉంటుంది పిల్ల, తోసే లేబర్స్ తక్కువ అవుతుంది.
క్లీన్గా ఉంటుంది. లేబర్స్ తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఈ పిచ్చుకలో మీరు ఒక లోడ్ అయితే ఏం రేట్ ఇస్తారు మీకు అది ప్రాఫిట్?
మా తక్కువ ఇప్పుడు వచ్చి 4,500 ఇంకా 5,000 రూపాయలు ఉంటుంది. మాది మాత్రం 5,000 రూపాయలు ఉంటుంది ఒక ట్రాక్టర్ లోడ్.
ఒక ట్రాక్టర్ లోడ్, ఒక ట్రాక్టర్ లోడ్ 5,000.
ఎట్లుంటుంది అంటే అదే చెప్తాను నేను. ఇప్పుడు దీని ఎత్తుకో, ఇప్పుడు దాంట్లో తోస్తాం, ఆ షెడ్లో తోస్తాం, దాన్ని ఎత్తుకుని బయట పారేస్తాం. దాంట్లో గంజరం పోసిన గంజరం క్యూరింగ్ అయ్యలే, భూమిలోకి వెళ్ళిపోతుంది. ఇదేమైతుంది అంటే పోయిన గంజరము పిచ్చుకలా క్యూరింగ్ అయిపోతుంది, క్యూరింగ్ అయిపోతుంది కంప్లీట్గా.
పిచ్చుకలోనే క్యూరింగ్ అయితే
పిచ్చికి ఎరువాకట్లు అయిపోతుంది. ఈడే లోడ్ చేసుకొని అట్లే వెళ్ళిపోతుంది.
ఇదే లోడ్ చేసుకుని ఇట్లా ఎత్తుకోపోయేది. నాకు ఒక బిరువు ఖాళీ చేసినప్పుడు ఎన్ని లోడ్లు పడుతుందా?
మేము కాలేజీ అయినప్పుడు ఒక 20, 15 ఇంకా బట్టి 20 లోన్లు
15 నుంచి 20 లోడ్లు పడుతుందా ఒక బిరువుకి?
ఒక పెరుగు 4 నెలలకు ఒకసారి, 5 నెలలకు ఒకసారి చేస్తాం.
మీరు ఎన్ని దినాలు? 4 నెలలకు ఒకసారి. 4 నెలలకు ఒకసారి ఈ 15 నుంచి 20 లోడ్లు పడుతుందా? మీరు అమ్ముతారా లేదా మీ దీనికి వేసుకుంటారు?
మేము మొన్న ఎవరో కావాల్సిన వాళ్ళు వస్తే ఇస్తామో, లేదంటే మాతో.
ఇవి కొమ్ములు నేను నిలుచుకున్నాను కదా, ఉంటాయి కదా.
ఎంచుకుంటాయి,
ఎంచుకుంటే ఏమన్నా లాస్ ఉంటుందేనా?
లాస్ వస్తాయి, ఏం చేసే కయ్యలేదు అది. ఇప్పుడు ముస్లిమ్స్ ఏం చేస్తారు అంటే ఈ కొమ్ము పోతే శివ ముక్కుంటే వాళ్ళు పట్టలేదు బక్రీద్కి గన. కట్కి అంగల్లో అయితే కొట్టేస్తారు, మిగతా సెలెక్ట్ పిల్ల అంటే వాళ్ళు కొట్టరు. ఇప్పుడు మన వాళ్ళు కూడా దేవుని కొట్టాలంటే కొట్టరు,
కొట్టరు కొట్టరు. ఇలా దేవుని కొట్టాలంటే కొట్టరు మన వాళ్ళు కూడా.
కొట్టరు.
అవును. కేఎం ఆంజనేయ రెడ్డి. నా ఫోన్ నంబర్నా
96 32 53 68 30.
96 32 53 68 30. ఇక్కడైతే చూడొచ్చు, పైన అయితే షెడ్డు, కింద ఈ పిచ్చుకలు, దీంతో కోళ్ళు అయితే సాకుతున్నారు. ఇప్పుడు ఈ కోళ్ళు సాకుతా ఉన్నారు కదా ఈ కింద, వాటికి ఏం కాయలాలు ఏం రావనా?
కోళ్ళు సత్తాం, ఏం కైలాలేం రావు. ఏమైనా అకస్మాత్ అట్లా ఏమైనా వాటికి వస్తూ ఉంటాయి. మామూలుగా యాడున్నా వస్తుంది అది.
యాడున్నా వచ్చే వస్తాయి, కానీ ఈ పిచ్చుకల్లోనే ఉంటే ఏం రావు.
ఏమయ్యలేదు,
ఆరాంగా కోళ్ళు కింద కూడా సాక్కోవచ్చు, అంటే రెండు చేసుకోవచ్చు, కోళ్ళు మళ్ళీ గొర్రెలు రెండు.
సాక్కోవచ్చు, చేసుకోవచ్చు చేసుకోవచ్చు చేసుకోవచ్చు. అంటే చేసుకోవచ్చు తప్ప ఓపుకుని చేసేవాళ్ళు కావాలంతే.
ఓపిక ఉండాలి అంతే, ఓపిక ఉండి చేయాల.
ఓపుకుండాలంటే కోళ్ళ గింజ చేయాలంటే ఎవడో ఉంటే వేసేలే. సొంత మాట ఉండే ఇదే ఇప్పుడు చెప్తున్నా, కోళ్ళు వస్తే ఏ కోళ్ళు గింజ అయిపోయి అంటే అప్పుడు వేస్తారు, లేదంటే వాళ్ళు వేస్తారంటే నమ్మేక అయ్యలేదు. మనము సొంత వాళ్ళు ఉంటే
ఇవి యా జాతి ఉన్నాయనా?
అవి ఆ జాతులు కూడా మాకు సగ్గా తెలదు. ఇవి ఎవరో ఇట్లే తెచ్చి చెప్పిండే తీసుకొచ్చి ఇచ్చినాను.
భీమవరం బ్రీడ్ ఉన్నాయి అట్లున్నాయా?
యావోపా మాకు తెలదు అవి. అంటే వాళ్ళ చెప్తారు మంచి జాతులు ఉంటారు.
అదే భీమవరం బ్రీడ్ ఉన్నాయి అట్లున్నాయి, పెట్టమారు ఉన్నాయి ఒక రెండు.
ఉన్నాయి.
ఇక్కడైతే చూడొచ్చు, వీళ్ళైతే కింద కూడా కోడి పుంజులు కోళ్ళు అయితే సాకుతున్నారు. చీటి కోళ్ళు జాతి పెట్టలు అంతా ఉన్నాయి. ఇట్లా షెడ్ వేసి చేయాలి అనుకునే వాళ్ళు పైన గొర్రెలు పెట్టుకొని కింద
ఇంకొంచెం వెనక్కిరా వెనక్కిరా అట్లా వస్తాయి.
పుంజులు కావాలంటే కూడా ఇస్తారా మీరు?
ఇస్తాం ఇస్తాం.
నా ఏం రేట్ చెప్తారు నాకు పుంజు అయితే?
అవి ఇంకా పిల్లలు,
అవి ఇంకా పిల్లలా?
ఇంకా పిల్లలు, ఇంకా 6 వచ్చింది, అది ఇంకా పిల్లలు.
ఇంకా ఆర్లు వచ్చింది లేదన్నా?
అవి
కావాలంటే ఇస్తారు.
కావాలంటే ఇస్తాం. ఆయన అవి సాకే వాళ్ళకి అవి వస్తే వాళ్ళకి ఇస్తాం.
కోళ్ళకి మేత.
ఇది ఏం ఉందా ఫీడ్ అంతా మిక్సింగా?
అంతా మిక్సింగ్.
అన్న, ఏమేమి మిక్స్ చేయండి అన్న?
గవర్నమెంట్ ఫీడ్ ఉంది, బూసా ఉంది, శనగ చెక్క, శనగ పొట్టు, మొక్కజొన్నలు అంతా మిక్స్ చేస్తాం.
పొట్టు బూస, గవర్నమెంట్ ఫీడ్,
శనగ చెక్క
అంతా మీరే మిక్స్ చేసుకొని.
అంతా మేమే మిక్స్ చేసుకుంటాం. అన్నీ తెచ్చి మేమే మిక్స్ చేసుకుంటాం.
ఇవి ఎంత ఎంత పడతాయినా మీకు?
పొట్టు పూస వచ్చి 850 ఇంకా 900 రూపాయలు, 500 రూపాయలు ఇంకా 550 రూపాయలు శనగ పొట్టు, 1200లో పీడు. మొక్కజొన్నలు వచ్చి టైం కొద్దీ సిక్తుంది. అది మార్కెట్ డౌన్ అయినప్పుడు డౌన్, రైజ్ అయినప్పుడు రైజ్.
రైజ్
23 రూపాయలు ఇంకా 25, 28 రూపాయలు కూడా పడుతుంది.
పడుతుంది పెద్ద పిల్లలకి
పెద్ద పిల్లలకి ఇది ఒక దినంకి 1 కేజీ.
కేజీ.
ఇప్పుడు ఇది ఎన్ని దినాలు కావచ్చు ఈ ఉండేది?
ఇదంతా ఒక 4-5 దినాలు అంతే, 4-5 దినాలు.
4-5 దినాలు.
ఇదైతే సద్దకర్ర అంట. వీళ్ళైతే దీన్ని మేతగా అయితే ఆ గొర్రె పిల్లలకంతా వేస్తున్నారంట. చూడొచ్చు, ఈ లాస్ట్ ఇంకా ఆ లాస్ట్ వరకు అంతా వీళ్ళదే. దీనికి ఆపోజిట్ లోనే షెడ్ అయితే ఉంది. ఇదే షెడ్. వీళ్ళూరు అయితే కొర్నహల్లి, శ్రీనివాసపురం తాలూక్, కోలార్ డిస్టిక్, కర్ణాటకలో అయితే వస్తుంది. ఇది షెడ్, గొర్రెల షెడ్. ఇది మేత, ఆపోజిట్ లోనే మేత. గొర్రెలు గొర్రె పిల్లలు అయితే ఉంటాయంట. ఇక్కడికి పటేల్ పిల్లలు అయితే వదలరంట. చూడొచ్చు, ఇక్కడ గొర్రె పిల్లలు, గొర్రెలు అయితే మేపడానికి బయటకు అయితే తోలుకుపోయారంట. ఇవి మేకలు. వీళ్ళ దగ్గర చోలు మేకలు కూడా దొరుకుతాయి. చూడండి, చోలు మేకలు మేతేశారు. అక్కడ పటేళ్ళు అయితే ఉంటాయి పైన, కింద పుంజులు అయితే ఉన్నాయి. ఇది గొర్రెల షెడ్డు. ఇది వాటరింగ్ వస్తాయి, వస్తున్నాయి వాటర్. వాటర్ కావాలంటే వాటర్ కూడా పెట్టచ్చు.
చాలా పిల్లలు సంక్రాంతి పండుగకైతే సేల్ అయ్యాయి అని చెప్తున్నారు. ఇంకా చాలా ఉందంట. ఇప్పుడైతే 400 పిల్లలు ఉన్నాయి అని చెప్తున్నారు. ఇవే ఒక 200 పిల్లలు ఉన్నాయి అని చెప్తున్నారు. మళ్ళీ గొర్రెలు ఒక 150, మళ్ళీ చిన్న పిల్లలు ఒక 50 పిల్లలు దాకా ఉన్నాయి అని చెప్తున్నారు. పిల్లలు గొర్రెలని అయితే మేపడానికి అయితే పట్టుకుపోయారు బయటికి. ఇవైతే బయటికైతే పట్టుకోపోరంట, ఇక్కడే మేపేది షెడ్లేనే. వేసుకునేకి ఓపెన్ పెట్టినారా? ఇక్కడైతే షెడ్లేనే మేత వేసుకునేకైతే ఓపెన్ పెట్టుకున్నారు. మేత అయితే వేస్తున్నారు, చూడొచ్చు. వాళ్ళకంతా బాగా అలవాటు అయితే అయిపోయింది తినేకి. మేత వేసే కొందరికి ఎంత బాగా అయితే వచ్చాయో.